ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
మాజీ ముఖ్యమంత్రి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి తొంభైవ జన్మదిన వేడుకలు జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో గురువారం స్థానిక ఇందిరాభవన్లో ఘనంగా నిర్వహించారు. జిల్లా కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు తలారి బాలసుధాకర్ జనార్దన్ రెడ్డి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అనంతరము పేద కుటుంబాలకు దుప్పట్లు పంపిణీ చేశారు. సందర్భంగా తలారి బాలసుధాకర్ మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి జన్మదిన వేడుకలను కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఎంతో ఘనంగా నిర్వహించామన్నారు. నెల్లూరు జిల్లాలో ఎంతో మందికి రాజకీయ ఓనామాలు నేర్పిన గురువు జనార్దన్ రెడ్డి అని, ఆయన చూపిన బాటలోనే నేటికి ఈ తరం కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్నామన్నారు. రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపిన గొప్ప నాయకుడన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు ఎల్ సురేష్, ముదిగొండ శ్రీనివాసులు, అల్లావుద్దీన్, ఫజల్, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నేదురుమల్లి జనార్దన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి గారి తొంభై జన్మదినోత్సవ సందర్భంగా ఈ ఇందిరాభవన్లో ఆయన పెంచినటువంటి కార్యకర్తలుగా, ఆయన మనుషులుగా మేము ఇన్ని సంవత్సరాలు పార్టీలో ఉన్నామంటే మాకు ఆయన నేర్పించిన క్రమశిక్షణ, ఆయన వేసిన బాట. అందుకని మేము పార్టీ కార్యకర్తలుగా ఆ రోజు నుంచి ఈ రోజు దాకా వేరే పార్టీలు దేనికి పోకుండా కాంగ్రెస్ పార్టీలోనే ఉంటూ కాంగ్రెస్ పార్టీలోనే పనిచేస్తున్నాం. ఆయనకి ఇదే జోహార్లు, ఆయనకి ఇదే మనం ఇచ్చే ఘనమైన నివాళులు. కాంగ్రెస్ పార్టీని బలోపేతం.
పేరు పి బాల సుధాకర్, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ సభ్యులు, జిల్లా కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షుడు బాల సుధాకర్. ఈరోజు మా గురువులు ఉమ్మడి రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి తొంభై జయంతి సందర్భంగా స్థానిక ఇందిరాభవన్లో ఆయనకు పేదలకు దుప్పట్లు పంపిణీ, ఆయనకి పుష్పాంజలి వేసి నివాళులర్పించాం. ఇక్కడ జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అందరం కలిసి ఆయనకి ఘనంగా నివాళులర్పించాం. నేదురుమల్లి జనార్దన్ అంటే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే నేదురుమల్లి జనార్దన్. ఈరోజు ఆయన ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉంటే ఐటీఐ కానీ, రెవెన్యూ సదస్సులు పెట్టి పట్టాదారు పాసు పుస్తకాలు కానీ అనేక కార్యక్రమాలు చేసిన నేదురుమల్లి జనార్దన్ రెడ్డి ఈ నెల్లూరు జిల్లాకే కాదు, రాష్ట్రంలో ఏ జిల్లాలో అయినా నేదురుమల్లికి నేదురుమల్లికి ఒక బ్రాండెడ్ నేదురుమల్లి అంటే జనార్దన్ రెడ్డి కాంగ్రెస్, అక్కడంతా అభిమానులు, ఆయన అభిమానులు. ఈరోజు అనేక కార్యక్రమాలు గూడు గూడూరు డివిజన్లో బ్లడ్ క్యాంప్ చేస్తున్నారు. వెంకటగిరి ప్రాంతాల్లో అనేక కార్యక్రమాలు జరుగుతున్నాయి. వెంకటగిరి నియోజకవర్గం, గూడూరు నియోజకవర్గం, నెల్లూరు నియోజకవర్గం అనేక కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఆ మహానేత మాకు రాజకీయ ఓనమాలు నేర్పించిన ఎంతోమంది ఓనమాలు రాని వారుల్ని వారుల్ని రాజకీయ భిక్ష పెట్టిన గొప్ప నేత నేదురుమల్లి జనార్దన్ రెడ్డి. ఆయన నాలుగు చట్టసభల్లో గెలుపొందాడంటే ఈ ఈ రాష్ట్రంలో ఎవరు అన్ని పదవులు చేసిండు. మా మా ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, రాజ్యసభ, పార్లమెంట్ నాలుగు చట్టసభల్లో గెలిచిన వ్యక్తి ఎవరంటే నేదురుమల్లి జనార్దన్ రెడ్డి. నర్సరావుపేట కానీ, విశాఖపట్నం కానీ, బాపట్ల కానీ అనేక ప్రాంతాల్లో గెలిచి వచ్చిన వ్యక్తి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి. ఈరోజు ఉమ్మడి రాష్ట్ర రాజ ఉమ్మడి రాష్ట్రంలో ఆయన అనేక కార్యక్రమాలు జరిగాయి. అంత్యంత ప్రియుడు ప్రియుడు రాజీవ్ గాంధీ కానీ, శ్రీమతి ఇందిరాగాంధీ కానీ అత్యంత సన్నిహితుడు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి. ఈరోజు ఆయన లేకపోయినా ఆయన కార్యక్రమాలు మేమంతా జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రతి ఏడాది వర్ధంతులు కానీ జయంతులు కానీ ఏర్పాటు చేస్తుంటాం, అనేక కార్యక్రమాలు చేస్తాం. ఉమ్మడి రాజ రాజధానిలో అయిన ఎన్నో కార్యక్రమాలు చేసిన వ్యక్తి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి. ఈరోజు నిజంగా జనార్దన్ రెడ్డి ఈరోజు మాజీ ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఈ యొక్క స్థానిక ఇందిరాభవన్ని ఇనాగ్రేషన్కి పిలిచి ఆయన ఆయన మెప్పొందించి మెప్పొందాడు. ఆ రోజు ఈ జిల్లాలో ఎక్కడ లేదు, ఈ రాష్ట్రంలో ఒక ఖమ్మంలో అది చిన్న ఆఫీసు, ఇంత పెద్ద ఆఫీసును కట్టిన వ్యక్తి ఎవరంటే ఆ రోజుల్లో ఆ రోజుల్లో ఈ బిల్డింగ్ కడితే నేనున్నాను మామూలుగా, ఒక్క రూపాయి ఇచ్చిన వాళ్ళు ఎవరు లేరు ఆ రోజుల్లో. అలాంటిది ఆయన సొంత నిధులతో ఈ యొక్క ఇందిరాభవన్ కట్టి ఇది ట్రస్ట్ ఏర్పాటు చేసి దీన్ని పాత రోజులు ఎలా ఉందో అలాగే కొనసాగుతూ ఉన్నది ఇందిరాభవన్. అందుకే ఆ మహానేతకి ప్రత్యేకంగా నివాళులు అర్పిస్తూ.
కార్యక్రమానికి వచ్చేసిన పెద్దలకు, పిన్నలకు, అతిథి మహారథులకు, పత్రికా విలేకరులకు, టీవీ ఛానల్స్ వారికి వందనాలు, పాదాభివందనాలు. ఈరోజు మాకెంతో శుభకరమైన దినం. ఎందుకంటే మాజీ ముఖ్యమంత్రి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి అనుచరులుగా నలభై ఏళ్ళ నుంచే మేము ఆయన ఆలోచనలు, ఆయన ఆచ చెప్పే విషయాలు ఆచరిస్తూ పోతున్న వాళ్ళము. ఆయన ఈ రాష్ట్రానికి ఎంతో సేవ చేశాడు. నాలుగు రకాల పదవులు అనిపించాడు. ఇందిరాగాంధీ కుటుంబంలో ఆయనకి తిరుగులేని సన్నిహిత్యం ఉంది. అలాంటి వ్యక్తి చనిపోవడం మాకు బాధాకరం. ఇప్పుడు రాజకీయాలు నీచమైనవి. ఎందుకంటే ఆయన ఒకటే పదవి, ఒకటే పార్టీ, ఒకే రాజకీయము, చనిపోయే వరకు ఆ పార్టీలో ఉంటా అన్న చెప్పిన గొప్ప వ్యక్తి. ఇప్పుడు అవకాశవాదులుగా ఉంటూ ఏ పార్టీ ఆదాయం వస్తే ఆ పార్టీలో ఉంటూ తెల్లారి మరి మరో పార్టీకి పోతూ ఆ విధంగా చేస్తూ ఉన్నారు. పోతే మరో మాకు బాధాకరమైన విషయం ఏంటంటే పది లక్షల కోట్లు ఇచ్చిన ఇంకో పార్టీ పోలేం మేము. ఆయన అనుసరించిన విధానాలు మా మైండ్లో మెదులుతూ ఉంటాయి. ఆయన అభిమానులుగా ఉన్నాము. పోతే ఆయనకి కర్మంతరం రోజు ఇక్కడ సమాజం భారీ బహిరంగ సభ పెట్టారు. ఆ బహిరంగ సభలో జనార్దన్ రెడ్డి గారికి టౌన్లో ఒక స్టాచ్యూ పెట్టేదానికోసరంగా మాకు పర్మిషన్ ఇప్పించండి అంటే ఆ రోజు ప్రతి మండలంలో జనార్దన్ రెడ్డి విగ్రహం పెడతామన్నారు. అరి లేదు వేరు లేదు, ఒక్కడు కూడా పట్టించుకోలేరు. ఆయన వల్ల ఎంతోమంది లాభం పొందారు. అయినా ఈనాటికి కూడా వాళ్ళకి ఆయన గుర్తు లేరు. మేము చనిపోయేదాకా ఆయన అంటే మాకు అంత గౌరవం. ఈరోజు పుట్టినరోజు జరుపుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది. వాళ్ళ కుటుంబానికి భగవంతుడు మనోధైర్యాన్ని ఇవ్వాలని కోరుకుంటున్నాం. జనార్దన్ రెడ్డి లాంటి వ్యక్తిత్వంగా కలిగిన మనిషి.